గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వేసవి సెలవులు కదండి. సహజంగా మనము టూర్లకు వెళ్తూ ఉంటాము, బంధువులకి అలా పెడుతూ ఉంటాము. ఎక్కువ మంది పిల్లలను తీసుకొని వాళ్ళ నాన్నమ్మ గారు ఊరో అమ్మమ్మ గారు ఊరో పెడుతూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు అందరూ టూర్లకు వెళ్ళలేరు కదండి. ప్రయాణాలు చేసి టికెట్లు పెట్టుకొని ట్రావెల్ చేసి హోటల్స్ బుక్ చేసుకుని తిరగలేరు కదా. తేలిగ్గా ఉంటుందని ఏం చేస్తారు తెలుసా, పిల్లలను తీసుకొని వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోతారు సరదాగా. ఏదో కాస్త అందరినీ కలుస్తారు, రిలాక్స్ అవుతారు. ఆ పిల్లలు కూడా ఆ గ్రామాల్లో పడి టైంకి పుల్ల ఇసులు అవన్నీ కొనుక్కొని తింటూ ఆడుకుంటూ ఉంటారు, సరదాగా వేసవిలో ఎంజాయ్ చేస్తారు. అయితే నేను ఈ మధ్య చూసిన న్యూస్ ఏంటో తెలిసిన, భార్య పుట్టింటికి వెళ్ళిందని కోపం వచ్చి భర్త ఆత్మహత్య చేసేసుకున్నాడట. లోకంలో చాలామంది భార్య ఎప్పుడు పుట్టింటికి వెడుతుందా, హ్యాపీగా ఎంజాయ్ చేద్దామా అనుకునే మగవాళ్ళని చూస్తూ ఉంటాము. ఎక్కువ మంది మగవాళ్ళకు కూడా ఆలోచన అదే ఉంటుంది, భార్య పుట్టింటికి వెళ్తే బాగుండు, హ్యాపీగా మన ఇష్టం ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటూ ఉంటారు. మరి ఇతగాడేమో భార్య పుట్టింటికి వెళ్ళిందని ఇతరు ఆత్మహత్య చేసేసుకున్నాడట కోపం వచ్చేసి. సర్లే, ఇంతకీ ఈ న్యూస్లో ఏముంది అంటారేమో. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. సహజంగానే చాలామంది కూడా అండి, మరి ఏంటో తెలియదు కారణాలు, కొన్ని రకాల కోపాలు పెట్టుకొని భార్యలని పుట్టెళ్ళకు అసలు వెళ్ళనివ్వని వాళ్ళు ఉన్నారు. నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదు, నేను కావాలనుకుంటే మీ పుట్టిల్లు మర్చిపో. ఈ విధంగా సినిమాలో డైలాగులు కూడా చూస్తాం అనమాట. ఏం చేస్తుంది ఆ హీరోయిన్, ఏడ్చుకుంటూ భర్త చెప్పినట్టే విని ఇంట్లో పడి ఉండటం, సీక్రెట్గా తల్లిదండ్రులకు ఉత్తరాలు రాయడం, ఫోన్లు చేయడం, ఇలాంటివి చేసుకుంటూ ఉంటుంది భర్త భయానికి. అలాంటి సినిమా సీన్లు చాలా చూసాము. రియల్ లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదు, మీ అమ్మ నాన్నతో ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు, ఇలాగ ఆంక్షలు పెట్టి ఒక విధంగా శాడిస్ట్ లాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇంకొందరేమో పుట్టింటికి వెళ్ళిపోతే అమ్మాయ వెళ్ళిపోయింది, హ్యాపీ, నా ఇష్టము, తినొచ్చు, తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లుగా కొంచెం జాలీ మూడ్లోకి వెళ్ళిపోయే వాళ్ళు ఇంకొందరు ఉంటారు. ఏదేమైనా కూడా ప్రత్యేకించి మగవారు ఇలాంటి ఏ లక్షణాలు ఎలాంటి గుణాలు ఉన్నా కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. మహిళలు ప్రత్యేకంగా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లుగా ఉంటున్నా కూడా వాళ్ళకి కూడా స్ట్రెస్ ఉంటుంది. పగల నుండి రాత్రి వరకు యా ఒక యంత్రంలాగా, మిషన్ లాగా ఇంట్లో వాళ్ళకి కావాల్సిన అన్ని అమరుస్తూ వండుతూ, పిల్లలు ఏం తింటారు, వాళ్ళ స్నాక్స్ ఏం తింటారు, పెద్దవాళ్ళు ఏం తింటారు, ఇంట్లో ఉన్న షుగర్ పేషెంట్లు ఉంటే వాళ్ళు ఏం తింటారు, బంధువులు వస్తే వాళ్ళకి ఏం ఉండాలి, సండే వస్తే స్పెషల్స్ ఏమి ఉండాలి, పండగ వస్తే నైవేద్యాలు ఎన్ని ఉండాలి. ఈ విధంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. సౌకర్యాలు వచ్చినా సరే కష్టపడతారు. అను అంటే సౌకర్యాలు బోర్డు ఉన్నా ఏం కష్టపడతారు అనుకుంటారేమో. సౌకర్యాలు లేని రోజులు ఇన్ని టిఫిన్లు లేవు, ఇన్ని రకాలు లేవు, గుమగుమలే లేవు, ఏదో అంత అన్నం పసటి మజ్జిగ ఉల్లిపాయ వేసుకొని తిని గడుపుకునే వాళ్ళు. ఇప్పుడు వేస్తే కంచం ఇష్టపడతారు, రకరకాలు వండాలి. పొద్దున్న టిఫిన్ల దగ్గర నుండి కాఫీలు, టీలు, ఎన్ని రకాలంటే కూరలు, మళ్ళీ సాయంత్రానికి చపాతీలని, మధ్యలో స్నాక్స్ అని ఎన్నో ఉంటాయి. ఇల్లు సమర్థించుకోవాలి, చక్కబెట్టుకోవాలి, ఎన్నో పనులు ఉంటాయి. స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఉద్యోగం చేసే మహిళల పరిస్థితి వర్ణనాతీతము. వాళ్ళు ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని, పిల్లల్ని చక్కబెట్టి ఉద్యోగాలకు వెళ్ళి లోకల్ ట్రైన్లు, బస్సులు ఎక్కి లేదా వెహికల్స్ వేసుకొని వెళ్ళి ఉద్యోగాలు చేసి మళ్ళా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి రాత్రి మళ్ళా వంట చేసి పిల్లల్ని చూసి, భర్త గారిని చూసి, ఇంట్లో వాళ్ళని చూసి చాలా స్ట్రెస్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా సెలవులు వచ్చినప్పుడు సరదాగా రెండు రోజులు నాలుగు రోజులు వేసవి పది రోజులు పుట్టింటికి వెళితే రిలాక్స్ అవుతారు వాళ్ళు. ఒక మనిషిగా మనకి ధర్మం, భర్తగా ధర్మం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఎప్పుడైనా వాళ్ళకి సెలవులు వచ్చినప్పుడు శుభ్రంగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? టూర్లకు తిరగలేరు, అందరి దగ్గర డబ్బులు ఉంటాయి టూర్లకు తిరగడానికి. సరదాగా పిల్లలు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఉంటుంది. సరదాగా ఒక పది రోజులు పదిహేను రోజులు పుట్టింటికి పోయి సరదాగా గడిపేసి వచ్చారనుకోండి, వాళ్ళకి ఆ స్ట్రెస్ అంతా పోతుంది, మరలా ఎనర్జీ వస్తుంది. మరలా రావడమే ఇంట్లో పనులు చక్కబెట్టుకోవడంలోనూ వాళ్ళ పనులు చక్కబెట్టడంలో పడిపోతారు. అది కూడా ఇవ్వకుండా మహిళల్ని కనీసం ఆ మాత్రం కూడా వాళ్ళకి రైట్స్ లేకుండా నువ్వు పోవడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లోనే పడి ఉండు అంటే చెప్పండి, ఆలోచించండి. ఏవో పగలబెట్టుకొని అప్పట్లో కట్నం సరిగ్గా ఇవ్వలేదనో, మర్యాదలు సరిగ్గా చేయలేదనో, ఏదో ఒక కారణానికి మీకు మీ భార్య గారి పుట్టింటి మీద ఇష్టం లేకపోవచ్చును. కానీ దానికి బలవంతంగా ఎవరి ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇంటికి ఆవిడ వెళ్ళాలనుకుంటుంది, దానిలో కూడా పోనివ్వకుండా నువ్వు పోవడానికి వీల్లేదని ఆపే హక్కు అధికారం ఎవరికీ లేదు. అయినా సరే ఆవిడ ఏదైనా సాహసం చేసి ఏదో మా ఇల్లు నాలుగు రోజులు ఉండొస్తానని పోతే కోపం వచ్చి అక్కస్తోటి భార్యను ఏం చేయలేక ఆత్మహత్య చేసేసుకోవడం, ఇంకొందరైతే నేను చెప్పినా కూడా నువ్వు వినవా అని భార్యను కొట్టడం, ఇవి చాలా చాలా తప్పు. ఇలాంటి భర్త లక్షణాలు కానే కాదు. సమ్మర్ హాలిడేస్ కానీ ఏవైనా సరే సెలవులు అలాంటి అవకాశాలు దొరికినప్పుడు అందులోనూ ప్రత్యేకించి వాళ్ళ పుట్టిళ్ళకి గ్రామాలకి వెళ్ళిన నాలుగు రోజులు ఉంటే స్ట్రెస్ పోతుంది, ముందు ఒత్తిడి పోతుంది, ప్రశాంతంగా ఆ గాలి వాతావరణానికి కొత్త ఎనర్జీ వస్తుంది, స్ట్రెస్ అంతా పోయి ప్రశాంతంగా ఉంటారు, ఉత్సాహంగా తయారై తిరిగి వస్తారు. ఆ అవకాశం కూడా ఇవ్వకపోవడం చాలా దౌర్జన్యం, అర్థం చేసుకోవాలి. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఎవరైనా కూడా హాలిడేస్ ఇచ్చినప్పుడు కాస్త ప్రశాంతమైన చోట్లకి గ్రామాలకు అలా పోయి నాలుగు రోజులు ఉండొచ్చే హక్కు అధికారం ఎవరికైనా ఉంది. దాన్ని భర్తలు అనే పేరుతో పెత్తనాలు చేసి లాక్కోకూడదు. ఓ ఇదే పనిగా భార్యలను సాధించకూడదు. మీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేయండి, వాళ్ళని పంపించండి. మీకు ఇష్టం లేదని వాళ్ళని కూడా పంపకపోతే తప్పు కదా. అలాగే ఏ భార్య కూడా భర్త తన తల్లిదండ్రుల దగ్గర పోతారంటేనో తల్లిదండ్రులు చూస్తానంటేనో చూడనివ్వకుండా ఆపడము, పోనివ్వకుండా ఆపడం చాలా తప్పు, మహాపాపం కూడా. అస్సలు చేయకూడదు ఆ పని. ఇవన్నీ కూడా మనము నైతికంగా నేర్చుకోవాల్సిన విషయాలు. మనమే నేర్చుకోకపోతే పిల్లలకి నేర్పుతాం చెప్పండి. కాబట్టి కాస్త సర్దుకోవడంలోనే అంతా ఉంది. హత్యలు చేయడం, ఆత్మహత్యలు చేసుకోవడంలో ఏం సాధిస్తారు, ఏముంది ఆలోచించండి. భార్య పుట్టింటి కాడ బస్సు ఎక్కిందో లేదో ఇటువైపున ఎదగాడ ఆత్మహత్య చేసేస్తున్నాడు, కోపం వచ్చి నేను చెప్పినా కూడా వినకుండా వెళ్ళింది అని. ఏం సాధిస్తారు ఇలాంటి పనులు చేస్తే? సాధింపులు బెదిరింపులు మానేసి హాయిగా సమ్మర్ హాలిడేస్ మీ మీకు తగ్గ మీ పుట్టేళ్లకో అత్తారిళ్లకో లేదంటే ఎక్కడైనా చిన్న చిన్న పిక్నిక్స్కో టూర్స్కో వెడుతూ ఉండండి. స్ట్రెస్ అంతా పోయి మంచి ఎనర్జీ వస్తుంది, మంచి ఉత్సాహం వస్తుంది, మరలా మన పనులు మనము చక్కబెట్టుకోవచ్చు. కాబట్టి స్ట్రెస్ పోవాలంటే అప్పుడప్పుడు చేంజ్, స్థల మార్పిడి అంటారు, వాతావరణం మార్పు అంటారు, అది చాలా చాలా అవసరం కూడా. వాటిని కాదనకూడదు. సహృదయంతో దయతోటి ప్రతిదీ అర్థం చేసుకోవాలి. కానీ పగల సాధించి ఏం సాధించగలుగుతాము అందరూ తెలుసుకోవాలి. సహృదయంతో తెలుసుకొని మనల్ని మనం మార్చుకొని ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది, గుర్తుపెట్టుకోవాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.